ఫ్రెండ్స్ నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. దీక్షిత ఛానల్కి నమస్తే. మీరు ఛానల్ చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అనేది కొట్టట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు డైలీ రోజు రోజు కొత్త కొత్త వీడియోస్ అనేది నేను తీసుకొస్తానని తమరికి మీకు చెప్పాను నేను. మా సిస్టర్ అందరికీ డైలీ వేర్ శారీస్ అండి, జారా శారీస్ అనేది చాలా పెద్ద మొత్తంలో స్టాక్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు మీకు జారా శారీస్ చూడండి, మీకు బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ శారీ బాగా ట్రెండింగ్ ఉందండి. మొత్తం ఫ్లవర్స్ కూడా చాలా బీభత్సమైన బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు నేవీ బ్లూ కలర్ వచ్చిందండి, మెరూన్ కలర్. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్లో మన దగ్గర స్టాక్ అనేది చాలా అవైలబిలిటీగా ఉందండి. మీకు కావాల్సిన వారు స్క్రీన్ షాట్ కొట్టి కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దానికి చెప్పండి. మీకు ఇందులో ఇదే మోడల్స్లో ఏ కలర్ కావాలో, రెడ్ కలర్ అండి, ఇది రెడ్ కలర్, రెడ్ ఫ్లవర్ అండి, ఇది వైట్ కలర్ అండి. శారీ మాత్రం సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. శారీ మీరు చూడండి, శారీ మాత్రం చాలా స్మూత్గా ఎంత చాలా బాగుంటుంది శారీ అనేది. ఇందులో మీకు చాలా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్. ఇవన్నీ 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 జారా శారీస్, ఇవన్నీ జారా శారీస్, ఇవన్నీ జారా శారీస్.
రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
చూడండి, మీకు ఎన్ని స్టాక్ కావాలన్నా బుకింగ్ చేసుకోండి, బుకింగ్స్ అనేది చేసుకోండి త్వరగా. మీకు స్టాక్ అనేది కంప్లీట్ అవ్వకముందే మీరు బుకింగ్ చేసుకోండి. ఆషాఢం ఆఫర్ అండి. ప్రైస్ అనేది మీకు నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను, కేవలం కేవలం జారా శారీ అండి, ఓన్లీ 350 రూపీస్ అండి, 350 రూపీస్. మీరు ఫోటో కొట్టేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఫోటో కొట్టేసి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను విత్ ఇన్ మీకు మీ address, photo, screen shot, payment చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించేయండి. కింద ఫోన్పే నెంబర్ అదే నెంబర్ అండి, దానికి ప్రతిదీ చెప్పండి. లేదా నాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నాకు వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మీ అడ్రస్ అనేది మీకు ప్రతిదీ జారా శారీస్ ఎన్ని కావాలనేది, ఎన్ని పీసెస్ కావాలనేది కూడా నా దగ్గర ఉన్నాయండి. త్వరగా త్వరగా అనేది మీరు చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్, ఇప్పుడిప్పుడే కొత్తగా వీడియోస్ చేస్తున్నా కాబట్టి నాకు కూడా కొంచెం మోటివేషన్ లాంటివి ఉంటుందండి. నాకు సబ్స్క్రిప్షన్ అనేది రావట్లేదు, వీడియోస్ చూస్తున్నారులే కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు, చాలా స్టాక్ ఉందండి, చాలా నెంబర్ ఆఫ్ స్టాక్ చాలా ఉంది. ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్ కావాలన్నా ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా ఈ ఫ్లవర్ మోడ్లో, అంటే చూడండి, ఈ ఫ్లవర్ మోడ్లో ఇదే ఫ్లవర్ మోడ్లో అన్ని A to Z all colours చూడండి. ఆల్ కలర్స్ మన దగ్గర. జారా ఒకటే కాదండి, అన్ని శారీస్, పట్టు శారీస్, tops, leggings, total A to Z అనేది ఉన్నాయండి. డైలీ ఒక్కొక్క వీడియోలో డైలీ ఒక్కొక్క మోడల్స్ అనేది చూపిస్తానండి. మీరు మాత్రం నాకు సబ్స్క్రైబ్, లైక్, సబ్స్క్రైబ్ కొట్టేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా వీడియోస్ చేస్తాను. మా సిస్టర్స్ అందరికీ thank you very much అండి.